Hi hello friends, welcome back. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, నిన్న నిన్న జరిగిన ఎపిసోడ్లో అయితే మాత్రం నాగార్జున గారు అయితే నాగేశ్వరరావు గారి ఓల్డ్ సాంగ్తో ఎంట్రీ అయితే ఇచ్చారు. నేను పుట్టాను అని చెప్పే సాంగ్తో అయితే ఎంట్రీ ఇచ్చారు. తర్వాత ఏఎన్ఆర్ లివ్స్ అని చెప్పేసి ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేశారు. ఈ ప్రోగ్రాంలో అంటే ఎపిసోడ్లో వచ్చేటప్పటికి నాగార్జున సార్ గారు అయితే మాత్రం అందరికీ మంచి గుడ్ న్యూస్ అయితే ఇచ్చారు. అదేంటంటే ఆ ప్రతి బిగ్ బాస్ ప్రతి ఆ ప్రేక్షకులకి, బిగ్ బాస్ చూసే ప్రతి ప్రేక్షకుల మదిలో ఉన్న ఎన్నిటి నుంచో మదిలో గూడు కట్టుకుని ఉన్న బాధ, ఫ్రస్ట్రేషన్, కోపం అయితే మాత్రం ఆ సోమవారంతో తీరనుంది. ఎందుకంటే ఆ సోమవారం నుంచి ఆట మార్చబోతున్నారు. మార్చే విధంగా అయితే మాత్రం అనౌన్స్మెంట్ అయితే చేశారు. అంటే ఓనర్స్ ని టర్నర్స్ లాగా, టర్నర్స్ ని ఓనర్స్ లాగా మార్చే ప్రక్రియ అయితే జరుగుతుంది. అంటే మనం చాలా ఎపిసోడ్లు చెప్పుకున్నాము. అంటే ఈ ఓనర్స్ తల బిరుసుతనం చూపిస్తున్నారు, వీళ్ళకి టనల్స్ తో సరిగా వీళ్ళు బిహేవ్ చేసే విధానం కానీ చాలా అగ్రెసివ్ అరగెంట్ గా ఉంది అని చెప్పేసి మనం చాలా వీడియోలో చెప్పుకున్నాము. ఓనర్స్ ని టర్నర్స్ లాగా, టర్నర్స్ ని ఓనర్స్ లాగా అయితే మాత్రం మార్చే ఆట అయితే మాత్రం సోమవారం నుంచి అయితే మాత్రం ఎపిసోడ్ అయితే మారబోతుంది, ఆట కూడా మారబోతుంది. ఇక్కడ నుంచి అయితే మాత్రం చాలా ట్విస్టులు ఉంటాయి. అంటే ఇన్ని రోజులు ఓనర్స్ గా ఉన్న ఆ కామనర్స్ ఒకేసారి టెన్నర్స్ లోకి వెళ్తే జీర్ణించుకోగలరా? వాళ్ళ బిహేవియర్ ఏమైనా మారుతుందా? లేకపోతే అదే యాటిట్యూడ్ తో ఉంటారా? టెనర్స్ నుంచి వచ్చిన సెలబ్రిటీస్ ఓనర్లు అయిన తర్వాత వాళ్ళు కూడా ఆ పొగరు తల తల పొగరు తలకెక్కించుకుంటారా అని చెప్పేసి వెయిట్ అండ్ సీ మనం చూడాలి. నెక్స్ట్ ఆట మాత్రం రసవత్తరంగా సాగబోతుంది. ట్విస్ట్లు అయితే మాత్రం చాలా ఉన్నట్టు కనబడతా ఉన్నాయి. గేమ్లు కూడా ఎప్పటికప్పుడు చేంజ్ చేస్తున్నారు. ఇది చదరంగం కాదు రణరంగం అని చెప్పేసి నాగార్జున గారు చెప్పకనే చెప్పేశారు. శుక్రవారం జరిగిన ఎపిసోడ్ లో మనకి ఇక్కడ చూపించడం అయితే జరిగింది. శుక్రవారం ఎపిసోడ్ లో అయితే మాత్రము యాజ్ it is గా మనీష్ అదే ఆ టాస్క్ గురించి అయితే మాత్రము ఇమానియల్ బాధపడము, తర్వాత మనీష్ హరీష్ మధ్య కాన్వర్జేషన్, డిమాన్ పవన్ క్యాప్టెన్ అయిన తర్వాత హౌస్ లో అంటే అందరికి డ్యూటీలు సర్దడము, తర్వాత కిచెన్ కిచెన్ లో సంజన గారితో డిమాన్ గొడవ పడడము, ఇవన్నీ అయితే మాత్రం శుక్రవారం శుక్రవారం జరిగిన ఎపిసోడ్ అయితే మాత్రం మనకి ఇక్కడ చూపించడం జరిగింది. నాగార్జున సార్ గారు వెళ్ళటంతోనే సుమన్ శెట్టి గారిని అయితే మాత్రము what happening man అని చెప్పేసి క్లాప్స్ కొట్టించారు. అంటే తన ఆట తీరు మారిందని చెప్పి తను చాలా బాగా ఆడుతున్నాడు అని చెప్పి చెప్పడము. తర్వాత వచ్చేటప్పటికి డిమోన్ పవన్ డిజర్వ్ క్యాప్టెన్ గా ఎంతమంది అనుకుంటున్నారు అని చెప్పి హౌస్ లో ఉన్న ప్రతి ఒక్కరి ఒపీనియన్ అయితే మాత్రం తీసుకున్నారు. దాంట్లో చాలా మంది చాలా రకాలుగా మాట్లాడారు. అంటే కొంతమంది ఫెయిర్ అని చెప్పి, కొంతమంది అన్ఫెయిర్ అని చెప్పేసి ముందు వాదనలు అయితే వినిపించడం జరిగింది. తర్వాత ఆ నాగార్జున సార్ గారు అయితే మాత్రము వీడియో ఫుటేజ్ చూపించగా హౌస్ మొత్తం ఏకగ్రీవంగా ఇదైతే మాత్రం అన్ఫెయిర్ జరిగిందని చెప్పేసి ఒప్పుకున్నారు. దాంట్లో మనీష్ వచ్చేటప్పటికి సార్ ఈ ఆట ఈ మన వీడియో ఫుటేజ్ చూసిన తర్వాత గేమ్ అయితే మాత్రం చాలా అన్ఫేర్ జరిగింది, రీతు సంచాలకుగా ఫెయిల్ అయింది అని చెప్పి చెప్పడము. సంజన వచ్చేటప్పటికి సార్ మేము ఆట మధ్యలోనే రీతు స్టాప్ అని చెప్పడం, ఎందుకు స్టాప్ అన్నావు అని చెప్పి చెప్పగా మాకైతే సమాధానం చెప్పలేదు, మాకైతే అర్థం కాలేదు అని చెప్పడము. భరణి గారిని నుంచోబెట్టి ఆ ఎంత మీకు ఏమైనా అన్యాయం జరిగిందా అని చెప్పేసి అడగ్గా, లేదు సార్ నేను మొన్నటి దాకా అయితే మాత్రము అన్ఫేర్ గానే జరిగింది అని అనుకున్నాను, సంచాలక డిసిషన్ కరెక్ట్ అని చెప్పి భావించాను, ఫైనల్ డిసిషన్ అని చెప్పి అనుకున్నాను. కాకపోతే ఈ వీడియో చూసిన తర్వాత అన్ఫైర్ అని చెప్పేసి అనుకుంటున్నాను సార్ అని చెప్పేసి చెప్పడము. నాగార్జున సార్ అయితే మాత్రము భరణి గారిని అక్కడ క్లాస్ పీకడం జరిగింది. ఏంటంటే మీరు అన్ఫైర్ అనుకుంటున్నప్పుడు అక్కడైతే మీ వాదనలు గట్టిగా వినిపించాలి, సంచాలకుని ప్రశ్నించాలి. వాదనలు మీరు వినిపించిన తర్వాత నెక్స్ట్ వీకెండ్ లో నేను వచ్చి దానికి సొల్యూషన్ చెప్తాను, అంతేగాని మీరు అలా కామ్గా ఉండిపోకూడదు, ఇది చదరంగ చదరంగం కాదు రణరంగం ఇది అని చెప్పేసి గట్టిగా మీ మీ హక్కుల కోసం మీరు ప్రశ్నించండి అని చెప్పి గట్టిగా చెప్పడము. తర్వాత ప్రియాని నుంచోబెట్టి అడగ్గా ఏమన్నా నీకు ఎలా అనిపించింది అని చెప్పి అడగా, లేదు సార్ అన్ఫైర్ అనిపిస్తుంది, వీడియోలో అంత క్లియర్గా కనబడుతుంది అని చెప్పి చెప్పగా, మరి నువ్వు ఆ గేమ్ మధ్యలో అంతగా గొడవ చేయడానికి అవసరమా అని చెప్పి, ఆ తర్వాత సెలబ్రిటీస్ వర్సెస్ కామనర్స్ అని చెప్పేసి వాళ్ళని ఫోక్ చేయడము కరెక్టా అని చెప్పేసి ఎంత ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి అడగగా, తర్వాత ఆడియన్స్కి వచ్చేటప్పటికి మైక్ ఇవ్వగా ఆడియన్స్ కూడా ఇదే రియాక్షన్ చెప్పారు. అంటే ప్రియా వచ్చేటప్పటికి కామన్ టనల్స్ని అయితే మాత్రం ర్యాగింగ్ చేస్తున్నట్టుగా అనిపించింది సార్ అని చెప్పి చెప్పడము. ఆ తర్వాత ఈ ప్రియా నాగార్జున సార్ మాట్లాడుకుంటూ ఉండగా శ్రీజ వచ్చేటప్పటికి హ్యాండ్ రైజ్ చేయడము, ఏంటమ్మా నువ్వు మధ్యలో పద్దా పద్ద పద్దాక సుత్తు అని చెప్పి వస్తావు అని చెప్పేసి తనకు చురకలు అయితే అంటించడం అయితే జరిగింది. శ్రీజ వాదన ప్రకారం అయితే మాత్రము అంటే సీత శ్రీజ చెప్పడం ఏంటంటే మాకు ఒక పక్క నుంచి కనపడింది సార్, అటు పక్కన మాకు ఏం జరిగిందో కనపడలేదు. అటు పక్క మొత్తం ఓవరాల్ గా వీడియో చూసుకున్నట్లయితే భరణి గారి కంటే ముందే డిమాన్ పవన్ స్టాప్ అన్న తర్వాత కలర్ పూయడం అయితే జరిగింది, తర్వాత భరణి గారు పూశారు అని చెప్పి చెప్పడము. ఆ తర్వాత వచ్చేటప్పటికి తనుజని అడగా, లేదు సార్ డిమాన్ పవన్ కెప్టెన్సీ అయ్యే విధానం అయితే మాత్రం కరెక్ట్ కాదు అని చెప్పి తన అభిప్రాయపడుతున్నా అని చెప్పి చెప్పడము. ఇదంతా విన్న నాగార్జున గారు అయితే మాత్రం హౌస్ లో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడిని ఇది ఎంతవరకు కరెక్ట్ ఫెయిర్ గా జరిగింది అని చెప్పి అడగ్గా అందరైతే మాత్రము అన్ఫైర్ అని చెప్పి హ్యాండ్ రైజ్ చేయడం జరిగింది. తర్వాత డిమాన్ పవన్ ని అడగ్గా నువ్వేమనుకుంటున్నావు అని చెప్పి చెప్పగా, లేదు సార్ అన్ఫైర్ జరిగినట్టుగా అనిపిస్తుంది, నాకైతే ఈ కెప్టెన్సీ వద్దు, నేను నెక్స్ట్ కెప్టెన్సీ టాస్క్ పెడితే గనక దాంట్లో ఆడి గెలిచి తీసుకుంటాను అని చెప్పి బ్యాడ్జీని అయితే రిమూవ్ చేసేసారు. సంజన గారు అయితే మాత్రం మధ్యలో ఒక మాట అన్నారు, సార్ ఇది కెప్టెన్సీ జరిగిన టాస్క్ మాత్రం చాలా అన్ఫైర్గా ఉంది, దీన్ని రీప్రాసెస్ చేయండి అని చెప్పేసి చెప్పడంతో నాగార్జున సార్ అయితే మాత్రము లాస్ట్ ఫైనల్ గా అయితే మాత్రము ఈ ఈ టాస్క్ ని రీప్రాసెస్ అదే కంటెస్టెంట్ నలుగురు కంటెస్టెంట్స్ తో రీప్రాసెస్ చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ప్రియా గారిని అయితే మాత్రము నుంచోబెట్టి నువ్వు బొమ్మల టాస్క్ లో ఎంతవరకు ఫెయిర్ గా నీ సంచాలకుగా వ్యవహరించావు అని చెప్పి అడగ, లేదు సార్ నేను కరెక్ట్ గానే డిసిషన్ తీసుకున్నాను అని చెప్పి చెప్పడంతో ఆ సుమన్ శెట్టి గారు అంటే సంజన గారు తమ బొమ్మల్ని సంజన గారు బొమ్మల్ని దొంగిలేయడానికి వచ్చినప్పుడు మాత్రము సుమన్ శెట్టి ఇలా విధు డిఫెండ్ చేసుకుంటా ఉన్నారు. అదైతే కొట్టడం అనిపించి ప్రియా రెండు సార్లు వార్నింగ్ అయితే ఇచ్చింది. ఈసారి కనుక కొడితే మాత్రము ఎలిమినేట్ చేస్తానని చెప్పడంతో చెప్పడం జరిగింది. తర్వాత ఆ సంజన గారు మళ్ళీ సుమన్ గారి మీద అటాక్ చేస్తూ ఉండగా సుమన్ శెట్టి గారు అయితే మాత్రం తన టీ షర్ట్ ని ఇలా చేత్తో విదిలించగా తనైతే మాత్రము సంజన గారిని కొడుతున్నట్టుగా అనిపించి సుమన్ శెట్టి గారిని అయితే ఎలిమినేట్ చేసేసింది ప్రియా. అదే అదే టాస్క్ లో రీతు వచ్చేటప్పటికి గోరుతో ఆ సంజన గారి మెడ మీద అంటే ఇలా గీ గీయడంతో అక్కడ కాస్త బ్లడ్ వచ్చిందని చెప్పి సంజన గారు చెప్తా ఉన్నా సరే ఆ పట్టించుకోకుండా ఆ మీరు మీకు అంత భయంగా ఉన్నట్టయితే మాత్రం మీరు గేమ్ లో గెలమాకండి, పక్కన కూర్చోండి అని చెప్పి శ్రీజాను ఆ ప్రియా ఇద్దరు చెప్పడము ఇది ఎంతవరకు ఫెయిర్ అని చెప్పి ఆ నాగార్జున సార్ గారు అయితే మాత్రం అడిగారు. తర్వాత వచ్చేటప్పటికి ఆ కాలచక్ర వ్యూహం టాస్క్ లో కూడా కళ్యాణ్ రెండు చేతులతో చక్రాన్ని హోల్డ్ చేసిన విధానంలో కూడా సంజన తనుజ వచ్చేటప్పటికి ఎలిమినేట్ అని చెప్పి గట్టిగా అరవగా తను ప్రియా మాత్రం పట్టించుకో ఎటువంటి ప్రియా మాత్రం పట్టించుకోలేదని చెప్పేసి అలాగే గేమ్ ని కంటిన్యూ చేసేసింది. ఆ కంటిన్యూ చేసే క్రమంలో పవన్ డిమన్ పవన్ మన సుమన్ శెట్టి గారిని కాలు పెట్టి లాగేయడంతో అక్కడ నుంచి ఆయన మాత్రం ఎలిమినేట్ అయిపోయారు. ఆ ప్రియా డెసిషన్ వల్ల సుమన్ శెట్టి గారికి రెండు సార్లు అయితే మాత్రం అన్యాయం జరిగింది. ఈ విషయం ఏంటంటే రాముని అయితే మాత్రం అప్రిషియేట్ చేశారు నాగార్జున సార్ గారు. ఎందుకంటే బిగ్ బాస్ రాముని కన్ఫెక్షన్ రూమ్ లోకి పిలిచి హరీష్ గారిని తనని అంటే తన బాగోగులు చూసుకోవాలని చెప్పేసి హరీష్ గారిని అప్పచెప్పగా హరీష్ గారు ఆ రాము చెప్పిన అంటే రాము అన్నం తినమని అడగగా అసలు ఆయన అన్నం తినకపోవడంతో రాము అయితే ఫీల్ అయ్యి ఫీల్ అవ్వడము, తర్వాత నామినేట్ గారిని నామినేట్ చేయడము, అంటే తన మనసులో ఏదనుకుంటే అది దాచుకోకుండా ఆ నామినేషన్ రూపంలో అయితే మాత్రం తన కోపాన్ని అయితే వ్యక్తపరిచాడని చెప్పేసి తనైతే అప్రిషియేట్ చేశారు. తర్వాత హరి హరీష్ గారిని అయితే మాత్రము తన తన మ్యాటర్లో వచ్చేటప్పటికి హరి హరిత గారిని అంటే హరీష్ గారి వైఫ్ని అయితే హరిత గారి వీడియో ఫుటేజ్ అయితే చూపించడం జరిగింది. దాంట్లో వచ్చేటప్పటికి హరిత గారు చెప్పడం ఏంటంటే హరీష్ గారి సెన్స్ ఆఫ్ హ్యూమర్ అంటే తనకు చాలా ఇష్టం అని చెప్పేసి ఆ చెప్పడము, అది అక్కడ కనబడట్లేదు అని చెప్పి చెప్పడము. తర్వాత వచ్చేటప్పటికి ఒక మూడు పాయింట్లు అయితే మాత్రము హరిత గారు అయితే హరీష్ గారి గురించి చెప్పడం, అంటే ఆ మనం ఇప్పుడు ఎక్కడున్నాం, నువ్వు ఎక్కడున్నావు, నువ్వు బిగ్ బాస్కి వెళ్ళిన పర్పస్ ఏంటి, తర్వాత what next అనేది మూడైతే మాత్రము చెప్పడము జరిగింది. అంటే మీరు ఆ ఇక్కడ హరీష్ గారు ఒక రకంగా బాధపడుతున్నారు, అంటే అక్కడ బయట ఎలా ఆ పోర్ట్రే అవుతుంది, అంటే మీకు ఏమన్నా ఇబ్బంది కలుగుతుంది, అక్కడ మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళే ఆ పరిస్థితులు ఏమన్నా ఆ లేవా అని చెప్పేసి అడగ, లేదు సార్ అలాంటిది ఏమి లేదు, కాకపోతే ఏంటంటే ఆయన భోజనం చేయట్లేదు, అది ఒకటే బాధ నాకు అని చెప్పి చెప్పడంతో, లేదు ఆయన భోజనం చేస్తున్నారు, డాక్టర్ సమక్షంలో పర్యవేక్షణలో ఉన్నారు, ఆయన ప్రతిదీ ఆ డాక్టర్ సమక్షంలో ఆయన భోజనం అయితే మాత్రం తింటున్నారని చెప్పి చెప్పడంతో ఆ హరిత గారు అయితే మాత్రం ఆనందం వ్యక్తం చేస్తారు. తర్వాత హరిత గారిని ఆ మీ హస్బెండ్ ఇలా ఉన్నారు కదా, ఆ హౌస్ లో ఉంచమంటారా బయటికి పంపించమంటారా అని చెప్పి అడగ్గా, లేదు సార్ పంపించవద్దు అని చెప్పేసి చెప్పడము. ఇదే విషయాన్ని ఆ హరీష్ గారికి అంటే హరిత గారు ఇలా చెప్పారు అని చెప్పేసి హరీష్ గారికి నాగార్జున సార్ చెప్పడము, తను కాస్త భావ భావోద్వేగానికి గురవడము, తర్వాత వచ్చేటప్పటికి హౌస్లో ఉంటారా లేదా అని చెప్పేసి గట్టిగా అడగ్గా, లేదు సార్ నేను ఆడతాను, గట్టిగా ఆడతానని చెప్పి చెప్పడము. చివరిలో నాగార్జున గారు అయితే మాత్రము ఈ రోజు ఆ టాస్క్ని అయితే రీప్రాసెస్ చేస్తున్నట్టుగా చెప్పడము, ఆ సోమవారం ఓనర్స్ని టెన్నర్స్ లాగా, టెన్నర్స్ని ఓనర్స్ లాగా అయితే మాత్రం గేమ్ అయితే మారుస్తున్నట్టుగా చెప్పడంతో హౌస్ మేట్స్ అందరూ చాలా ఆనందం వ్యక్తం చేశారు. అంటే ఇప్పుడు రాము, భరణి ఇద్దరు వచ్చేటప్పటికి ఓనర్స్గా ఉన్నారు, మీరు మళ్ళీ టెన్నర్స్లోకి వెళ్ళిపోతారా అని చెప్పి నాగార్జున సార్ గారు అడగ్గా, లేదు సార్ అని చెప్పేసి రాము చెప్పడము, లేదు మీరు రాము భరణి మీరిద్దరు కష్టపడి ఓనర్షిప్ని గెలుచుకున్నారు, మీరైతే మాత్రం ఓనర్లోనే ఉండ హౌస్లోనే ఉండండి, ఎంజాయ్ చేయండి అని చెప్పేసి చెప్పి నాగార్జున గారు అయితే మాత్రం అక్కడితో ఎపిసోడ్ అయితే ముగించేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో మీకు బాగుందని చెప్పి అనిపిస్తే మాత్రం మన ఛానల్ లైక్ చేయండి. అట్లాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks to all.